Hello friends, welcome back to our channel. ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో వ్యాపారం చేయాలనే ఆలోచనతో ఉంటారు. అయితే పెట్టుబడి పెట్టాలని వెనుకడుగు వేస్తూ ఉంటారు. సరైన ఆలోచన ఉండాలే కానీ తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను పొందే వ్యాపారాన్ని చేయొచ్చు. అలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఈరోజు తెలుసుకుందాం. నిమ్మగడ్డి పెంపకం ద్వారా భారీగా ఆదాయాన్ని పొందొచ్చు. గడ్డితో లక్షల్లో ఆదాయం ఎలా వస్తుందని ఆశ్చర్యపోతుండొచ్చు. కానీ నిమ్మగడ్డి సాదాసీదా గడ్డి కాదు. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీని నుంచి సువాసన ఉత్పత్తులు తయారు చేస్తారు. దీంతో ఈ గడ్డికి మార్కెట్లో డిమాండ్ ఉంది. ఇందులోని ఎన్నో ఔషధ గుణాలు అనారోగ్యాన్ని దరిచేరనివ్వవు. దీంతో ఔషధాల తయారీలోనూ ఈ గడ్డిని ఉపయోగిస్తూ ఉంటారు. పంట ద్వారా నాటిన 4 నెలల వెంటనే కోతకు వస్తుంది. ప్రస్తుతం లెమన్ గ్రాస్కు అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ గడ్డిని పండించే ఖాళీ స్థలం అవసరం ఉంటుంది. పంటను పండించేందుకు కేవలం 20,000 ఉంటే చాలు. ఒకసారి వ్యవసాయం చేయడం మొదలు పెడితే 4 నుంచి 6 ఏళ్ల వరకు ఉత్పత్తి వస్తూనే ఉంటుంది. నిమ్మగడ్డి ఒకసారి నాటిన తర్వాత 4 నుంచి 5 సంవత్సరాలు భూమిలో ఉంటుంది. కాబట్టి భూమిని బాగా లోతుగా పలుమార్లు ఇరువైపులా దున్ని బాగు నాటిన తర్వాత 4 నుంచి 5 సంవత్సరాలు భూమిలో ఉంటుంది. కాబట్టి భూమిని బాగా లోతుగా పలుమార్లు ఇరువైపులా దున్ని బాగా తయారు చేసుకోవాలి. ఒక ఎకరా పొలంలో నాటడానికి 15,000 పిలకలు అవసరం ఉంటాయి. ఇక నిమ్మగడ్డి నుంచి తీసే నూనెకు మరింత డిమాండ్ ఉంది. మనమే సొంతంగా నూనెను తీసి విక్రయిస్తే మరింత లాభాన్ని పొందొచ్చు. ఒక క్వింటాల్ నిమ్మగడ్డి 1 లీటర్ నూనె తయారు చేయొచ్చు. దీని ధర మార్కెట్లో 1000 నుంచి 1500 వరకు పొందొచ్చు. 5 టన్నుల నిమ్మగడ్డి ద్వారా సుమారు 3 లక్షల వరకు లాభాన్ని పొందొచ్చు. ఇదిలా ఉంటే రిస్క్ లేకుండా తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టే వ్యాపారాలు ఎన్నో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో యువత సొంతంగా స్టార్టప్లు ఏర్పాటు చేసేందుకు మొగ్గు చూపుతోంది. నుంచి చెప్పబోతున్నాం. మీ దగ్గర ఓ అరెకరా భూమి లేదా ఎకరం ఉన్నట్లయితే నెలకు లక్షల్లో సంపాదించవచ్చు. ఆ అరెకరం పొలంలో కూరగాయల సాగు మొదలు పెట్టండి. తద్వారా చక్కటి ఆదాయాన్ని పొందే అవకాశం మీ సొంతమవుతుంది. అంతేకాకుండా మీ పొలం ఏదైనా పట్టణం లేదా నగరానికి దగ్గరలో ఉన్నట్లయితే అంతకన్నా ఇంకేం కావాలి? మీరే కస్టమర్లకు నేరుగా ఈ కూరగాయలను అమ్మచ్చు. ఉదాహరణకు మీ అరెకరం పొలంలో 4 పంటలు చొప్పున ఓసారి టమాటా, రెండోసారి పచ్చిమిర్చి, మూడోసారి కొత్తిమీర, నాలుగో పంటగా వంకాయ సాగు చేయండి. ఈ వ్యవసాయ క్షేత్రానికి పట్టణం లేదా ఏదైనా రద్దీ ప్రాంతంలో దగ్గరలో ఉన్నట్లయితే మధ్యవర్తులతో సంబంధం లేకుండా కూరగాయలను మీరే నేరుగా కస్టమర్లకు విక్రయించవచ్చు. కొనసాగిస్తే మీకు నెల నెల మంచి లాభాలు ఉంటాయి. ఈ పండిన కూరగాయలను కస్టమర్లకు విక్రయించేందుకు ఓ కమర్షియల్ ట్రక్ కొనుగోలు చేస్తే మరీ మంచిది. స్థానికంగా ఉన్న కూరగాయల షాపులకు, హోటల్స్, కర్రీ పాయింట్స్, హాస్టల్స్కు రెగ్యులర్ సప్లయర్గా ఉన్నట్లయితే సాయంత్రం వేళ జరిగే సంతల్లో మీరే కూరగాయలు విక్రయిస్తే మరింత లాభం పొందే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.